సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, నీ జైలు లాంటి నరకమైన జీవితం నుంచి నిన్ను బయటపడవేస్తాను. అశ్రద్ధ చూపకుమ్మా, వెంటనే విను అని వారాహి అమ్మవారైతే చెప్తున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి 10 మంది మిత్రులకు షేర్ చేయండి. వారాహి అమ్మవారు మనకి ఏమి చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామా? బిడ్డ, ఇప్పుడే విను, నీ జీవితాన్ని బంగారంలా చేస్తాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నన్ను దాటి నీవు ఒక అడుగు కూడా ముందుకు వేయలేవు. అది నీకు కూడా తెలుసు కదా. నేను నీ కోరికలను గుర్తుపెట్టుకొని నెరవేరుస్తాను. నీ సమస్యల సుడిగుండం నుండి బయటకు లాగుతాను. ఎవరైతే నన్ను నమ్మి వారి మనసును నాకు అర్పిస్తారో వారు కోరిన ప్రతిదీ కూడా నేను తీరుస్తాను. నిజమైన భక్తితో ప్రార్థిస్తే ఆ భక్తికి మెచ్చి నేను నీకు కాపలాగా ఉంటాను. నీకు ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా సరే నిరుత్సాహపడకుండా అన్నిటినీ కూడా నాకు అప్పగించు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. పంజరం లాంటి నీ జీవితానికి స్వేచ్ఛను నేను అందిస్తాను. కాబట్టి ఈ రోజు నుంచి నీకు ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని నా పాదాల వద్ద వదిలి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఒకవేళ నువ్వు అలా చేయకపోతే ప్రతి క్షణం నువ్వు వాటిని తలుచుకుని బాధపడుతూ ఉంటే నీవు భయానికి లోనవుతావు. అలాంటి సమయంలో నీకు ఏమి చేయాలో తెలియక అయోమయం అయిపోతావు. అసలు ఇవన్నీ నీకు అవసరమా చెప్పు? లేదు కదా బిడ్డ. కాబట్టి అన్నిటినీ నాకు అప్పచెప్పు. ఒక్క విషయం చెప్పు బిడ్డ, నీకు అనవసరమైన ఆలోచనలు ఎందుకు? నీ భవిష్యత్తు గురించి ఏనా దాని గురించి ఎందుకమ్మా దిగులు పడటం? ఇప్పుడున్న నీ జీవితాన్ని మార్చి నీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాను కదా. సరేనా? సంతోషమేనా? ఇకనైనా నీ ఆలోచనలు పక్కన పెట్టు. నువ్వు ఇలా బాధపడటం వల్ల నీతో పాటు నీ కుటుంబం కూడా బాధపడుతుంది అని తెలుసుకో, గుర్తుపెట్టుకో. ప్రతి క్షణం ధైర్యంగా ఉండు. నీపై నువ్వు పూర్తి నమ్మకాన్ని పెంచుకో. క్షణంలో నీ ధైర్యం రెట్టింపు అవుతుంది.
నా వారాహి అమ్మ నాతోనే ఉంటుంది, అమ్మ అంతా మంచే చేస్తారు అని నమ్ము. ఆ నమ్మకమే నీలో ఉన్న ధైర్యాన్ని రెట్టింపు చేస్తుంది. అనవసరమైన విషయాలను మనసులో పెట్టుకొని పదే పదే దాన్ని తలుచుకుంటూ కుమిలిపోతూ ఉన్నావు. ఆ విషయం ఇతరులకు చెప్పాలన్నా భయమే, అది చెబితే ఎదుటివారు ఏమంటారో అని భయమే, జరిగేది భయమే, ఏమి జరగబోతుందో అని భయమే, ఏదైనా ప్రయత్నించాలి అంటే భయమే. ఇలా ప్రతి క్షణం ప్రతిదానికి భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? ముందు నీవు నీలో ఉన్న భయాన్ని విడిచిపెట్టు. నీ విజయాన్ని భయంతోనే మొదలుపెట్టు. భయంపై గెలువు. ఆ గెలుపే నిన్ను అత్యంత ఎత్తుకు నిలుపుతుంది. అప్పుడు నీకు అన్నీ సొంతమవుతాయని తెలుసుకో అమ్మా. జీవితం అనే చిన్న పుస్తకం చూసి అంత భయపడుతున్నావు. ఒక్కసారి ఆ పుస్తకాన్ని తెరిచి చూడు, చదివి చూడు, నీవే ఆనందిస్తావు. ఎందుకంటే నీవు బాధపడే అంత, భయపడే అంత దానిలో ఏమీ లేదు. నీవు ఆనందంగా ఉండాలని నీకైన మంచి రోజులను నేను ఆ పుస్తకంలో రాసి ఉంచాను. ఒక్కసారి చదువు, నీకే తెలుస్తుంది. నన్ను నమ్మిన నా బిడ్డలకు అసలు చెడు ఎలా జరగనిస్తాను చెప్పు. ఇప్పుడు వచ్చిన ఈ చిన్న చిన్న కష్టాలు జీవితంలో నువ్వు ఎలా ఉండాలో నీకు నేర్పిస్తాయి. ఇక నీ భయాన్ని విడిచిపెట్టి నీవు కోరిన మంచి జీవితం, నీదైన జీవితం నీకు దక్కుతుంది అనే నమ్మకంతో ఉండు బిడ్డా. నీ వారాహి అమ్మ మాటలన్నీ నిజం చేస్తాను, నిజం చేసి చూపిస్తాను కూడా. ఎప్పుడు అంటే నీవు ఈ భయాన్ని వదిలేసినప్పుడు. నన్ను నమ్మినా నీకు అంతా మంచే జరిగేలాగా చేస్తాను. చిన్నపిల్లల వంటి మంచి మనసు నీది. ఆ మంచి మనసుకి చెడు ఎందుకు జరుగుతుంది? అసలు నేను జరగనిస్తానా చెప్పు? ఇక ఏమాత్రం భయపడకు. నేను నీకు తల్లి స్థానంలో నిలబడి నీకు మంచి జీవితం ప్రసాదిస్తాను. ముందు నమ్మకాన్ని పెంచుకో, విజయాన్ని నీ సొంతం చేస్తాను. ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీకైన జీవితం, నువ్వు కోరుకున్న మంచి జీవితం అందిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోకు బిడ్డా. నీవు నమ్మకాన్ని కోల్పోవద్దు. నేను నీతో ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు బాధ అవసరం లేదు. అర్థమైంది కదా బిడ్డా? ఇక ప్రశాంతంగా ఉండు అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని, మనలో ఉన్న భయాన్ని పోగొట్టడానికి మంచి మాటలను అమ్మవారు చెప్పారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.